ఆరు గంటలకల్లా రాలేడు, ఐదున్నర కల్లా ఆరు కల్లా వచ్చేయన్నాడు. టైం అవుతుంది కదా. కొంచెం ఆ లోపల కొంచెం అటు.
ఈరోజు చేయబోతున్నారు. కావున మా బేతంచెర్ల పోలీసు వారు అతనికి సన్మాన సభ పెట్టినందుకు, మీరందరూ వచ్చినందుకు అందరికీ, ఆ, పత్రికా విలేకరులకి, పబ్లిక్కి, మహిళా పోలీసులకి, మా పోలీస్ స్టేషన్ పోలీసుకు, మా సిఐ గారికి అందరికీ నమస్కారం. పదవీ విరమణ అనేది ఆ, ప్రతి ఒక్క ఉద్యోగికి ఇది తప్పనిసరి. ఆ, బేగ్ గారు మా స్టేషన్లో ఆ, అతని యొక్క విధులు ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరికి అతని వల్ల ఇబ్బంది పడకుండా చాలా ఆ, హ్యాపీగా చేసుకొని పోయినాడు.
అన్నా బోలన్నా.
అతని వల్ల ఆఫీసర్లకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఆఫీసర్లు కూడా అతని మీద విసుక్కోకుండా, అతన్ని ఊ- ఏ విధంగానూ ఇబ్బంది పెట్టకుండా ఉద్యోగం చేశాడు.
కిత్తా హోనా?
సారు నాతో పాటు ఈ టూ ఇయర్స్ నుంచే కలిసి చేసినాడు. సారు చాలా మంచి వ్యక్తి. ఏ టైంలో వచ్చినా సార్ నీకు ఈ డ్యూటీ వేసినామంటే ఓకే సరే అని చేసుకొని పోయే వ్యక్తి. మంచి.
అందరికీ నా వందనాలు సార్. మరియు తోటి సిబ్బంది, పబ్లిక్, పత్రికా విలేకరులకు, పబ్లిక్. సారు ఏఎస్ఐ గారు ఉన్నప్పుడు మేము సార్తో కలిసి డ్యూటీ చేసినాము. నైట్ చెక్కింగ్లు ప్లస్ ఎక్కడైనా బందోబస్తు పోతే సార్తో పాటు వెళ్ళే వాళ్ళం. సార్ తర్వాత ప్రమోషన్ వచ్చి ఎస్ఐ గారు అయినప్పుడు మాకు చాలా సంతోషమైంది. సారు ఎస్ఐ గారు రిటైర్డ్ అవుతున్నాడు అనుకున్నాము, ఏఎస్ఐ గారు రిటైర్డ్ అవుతారు అనుకున్నాము, కానీ సార్ ఎస్ఐ అయినందుకు మాకు చాలా సంతోషం సార్.
నాతో పాటు పాల్గొంటున్నటువంటి పోలీస్ సిబ్బంది, అధికారులకి, సిబ్బందికి, పబ్లిక్కి, మహిళా పిఎస్లకి అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా సార్. చాలా సందర్భాల్లో స్టేషన్కి సంబంధించి సార్ గత టూ ఇయర్స్ నుంచి నందికొట్కూరు పాములపాడు ఏరియా నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకుల సత్సంబంధాలతో పరిచయమై ఈరోజు ఇక్కడికి ఎక్కడైనా కానీ సరే మేము ఏదైనా చిన్న కంప్లైంట్ మీద వచ్చినా కూడా మంచిగా రిసీవ్ చేసుకుని సర్వీస్ ఇచ్చి మాకి అవసరమైతే పర్సనల్గా సజెస్ట్ చేసి నాయకులంటే ఎలా ఉండాలి, పబ్లిక్తో మనం ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, పబ్లిక్ ఇచ్చేటువంటి సర్వీస్ని మనం ఏ రకంగా తీసుకోవాలి, దానికి తోడుగా ఆఫీసర్స్తో మనం అఫీషియల్స్తో ఎట్లా మెయింటైన్ చేయాలి, ఆఫీసర్ నుంచి మనకు వచ్చేటువంటి రెస్పాండ్ ఏ రకంగా ఉండాలి, మనం వాళ్ళకి మనం చెప్పేటువంటి సమస్యని ఏ రకంగా వాళ్ళతో కమిట్మెంట్గా అర్థమయ్యే విధంగా మనం చెప్పాలి అని చెప్పేసి మాకు చాలా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. మా వయసులో దాదాపుగా స్టేషన్కు చాలా పరిచయమే ఉన్నప్పటికీ మంచి ఆఫీసర్ పోతున్నాడు అనేటువంటి బాధ మాలో ఉంది. దానితో పాటుగా ఎస్ఐగా రిటైర్డ్ అయ్యాడనేటువంటి సంతోషంతో పాటుగా నిన్ననే ప్రపంచ కప్ గెలిచిందని ఇండియాలో చాలా సంతోషపడ్డాము. కానీ ఆ బాధ వెంటనే మాకు ఈ రూపంలో వచ్చిందని చెప్పేసి బాధపడుతూ ఉన్నాం. దయచేసి ఎక్కడున్నా కానీ సరే సారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, రాబోయేటువంటి రోజుల్లో కూడా వీలైతే ప్రజలకు అవకాశమైనంత వరకు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా.
సార్ గారు, బేగ్ గారు, ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులు, మిత్రులు అందరికీ ధన్యవాదాలు. ఇప్పటి వరకు రెండు సంవత్సరాల నుండి కూడా వచ్చి ఎవరికి కూడా హాని లేకుండా, ఎవరితో దుబారుగా మాట్లాడకుండా, ఎవరిని కూడా నొప్పించకుండా ఒప్పించే పద్ధతులలో ఈ స్టేషన్లో డ్యూటీ చేసుకొని పదవీ విరమణ చేస్తున్నారు. అందరూ మంచిగా పొగుడుతున్నారని అంటే ఆయన డ్యూటీ ఎంత కరెక్ట్గా చేసినాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే పోలీసు డ్యూటీ అంత ఈజీ అయిన డ్యూటీ కాదు, చాలా సమస్యలతో సెన్సిటివ్ డ్యూటీ. ఎందుకంటే దావన వస్తుంటే కూడా ఒకసారి ట్రాఫిక్ జామ్ అయింది అనుకో, ఆ జామ్ అయిన సందర్భాలలో చూసి అట్టనే రాలేడు, ఏదో ఒకటి అక్కడ క్లియర్ చేయాలి. క్లియర్ చేయాలని అంటే వాటిని ఛేదించాలంటే ఎంతో సున్నితంగా దాన్ని నెమ్మదిగా ఆలోచన చేసి దాన్ని క్లియర్ చేసే పద్ధతులలో వస్తుంటారు. ఆ పద్ధతుల్లో చేసినప్పుడే మన పై ఆఫీసర్లకు కూడా మంచి డ్యూటీ చేసినాడు అనేది గుర్తింపు కూడా వస్తుంది. కాబట్టి ఈయనకు అంత మంచి పేరు ఉంది కాబట్టి ఈ రెండు సంవత్సరాలలో ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు కూడా సర్వీస్ చేయడంలో చాలా సహనంతో చేసుకుంటూ డ్యూటీ చేసినారు. కాబట్టి ఇప్పుడు పదవీ విరమణ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడైనా ఆ టెన్షన్ క్రియేట్ లేకుండా కుటుంబానికి ఆ పద్ధతుల్లోనే సేవ చేసుకుంటూ పోతాడని చెప్పేసి అనుకుంటున్నాం. ఎప్పుడైతే డ్యూటీలో జాయిన్ అవుతాడో డేటు ఆ డేట్ని కూడా అదే బాధ్యతలు స్వీకరించినప్పుడే ఆ డేట్ని కూడా కన్ఫర్మ్ చేసుకొని పలానా డేట్లు అయితే నేను పదవీ విరమణ చేస్తాననేది కూడా ఆయనకు తెలుసు.
శ్రీరామునికి హాజరైన తోటి పత్రికా విలేకరులకు అందరికీ వందన నమస్కారాలు. నేను ఈరోజు పదవి విరమణ చేస్తున్న కలీముల్లా బేగ్ గారి తమ్ముణ్ణి. మేము మొత్తం ఆరుగురు అన్నదమ్ములం, ఆరు మంది. మాకు చెల్లెళ్ళు లేరు, అక్కలు లేరు. మొత్తం ఆరు మంది మగ పిల్లలు మా అమ్మకు. మా అమ్మ నాన్న ఆడపిల్లని ఆడపిల్లలు కావాలని తప్పించేవారంట, కానీ అందరం మగ పిల్లలే పుట్టినాం.
ఏమంటే మా బ్రదర్ గురించి అనుకునేవాడిని నేను. నేను టీచర్గా పనిచేస్తున్నాను, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ని. ముంజేతి కంకణానికి అద్దం ఎలా అని, అంటే ఈ ఈ చేతికి వేసుకున్న కంకణం చూసుకోవడానికి మళ్ళీ అద్దం చూడాలన్నా అవసరం లేదు కదా, ఇట్లా చూసుకుంటే తెలుస్తుంది కదా బంగారమా కాదా అనేది. మా అన్న సహృదయుడని మాకంతా తెలుసు. కానీ ఈరోజు మీరు సర్టిఫికేట్ ఇస్తున్నారు ఇక్కడంతా. కలీముల్లా బేగ్ గారు నీతి నిజాయితీ ఈ విధంగా చేసినాడు, ఇట్లాంటి ఉద్యోగం చేసినాడు, ఎవరిని హర్ట్ చేయలేదు, నిబద్ధత కలిగిన వ్యక్తి, ఆ తర్వాత వృత్తి పట్ల చాలా విధేయతగా ఉన్నాడు. ఈ విధంగా చెప్తుంటే అప్పుడు తెలిసింది నాకు ఈ సామెత ఆ రోజు పరవస్తు చిన్నయసూరి గారు ఊకి చెప్పలేదు. నిజంగా మన వాళ్ళను మనం మనం మంచోడు, ఎవరైనా మంచోళ్ళు అంటాం, మన వాళ్ళను మనం మంచోడు అని చెప్పడం కాదు. మీతో కలిసి పనిచేసిన తర్వాత ఆయన యొక్క విధి నిర్వహణలో అలసత్వం కానీ మంచి మంచిది కానీ మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు కాబట్టి మీరు చెప్పడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది. ఆయన మొదటి నుంచి మితభాషి, మితభాషి, సేవా తత్పరత, సేవా గుణం కలిగిన వ్యక్తి, ఎవరైనా బాధలు ఉంటే ఆదుకునే వ్యక్తి. అలాంటి గుణాలు ఆయన మొదటి నుంచి మేము చూసిన వాళ్ళము. వృత్తిలో కూడా ఇదే ధర్మాన్ని కొనసాగించినాడు. కాబట్టి వజ్రం ఎక్కడైనా వజ్రమే అనిపిస్తుంది కదా, వజ్రం విలువ ఎక్కడ పోదు.
सलाम भाई। हाँ, अच्छा भाई, thank you.
మేము మొదటి నుంచి మా అన్న వజ్రం అనుకునే వాళ్ళం. ఈరోజు నిజమైన వజ్రం అని మీరంతా చెప్తున్నందుకు అసలు మా కుటుంబ సభ్యులంతా పొంగిపోతున్నాం మేము. అలాంటి అన్నయ్య మాకు ఉండడము నిజంగా మేము చేసుకున్న ఒక రకమైన అదృష్టం. మా అన్నగారికి ఇంతమంది ఇక్కడ పొగుడుతుంటే చాలా ఆనందం కలుగుతుంది. ఒక రకంగా భావోద్వేగానికి కూడా నేను లోనవుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ ధన్యవాదాలు.
ना बीस हज़ार मारा हूँ देखो।
బేతంచెర్ల పట్టణ పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుండి పనిచేస్తూ ఈ రోజుతో ఎస్ఐగా రిటైర్డ్ అవ్వబోతున్న మరియు ఈ కార్యక్రమ కారకులు గౌరవనీయులు కలీముల్లా బేగ్ గారికి, అదేవిధంగా సభాధ్యక్షులు బేతంచెర్ల పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి మరియు నాతో పాటు వేదికను అలంకరించినటువంటి ఏఎస్ఐ లింగమయ్య గారికి మరియు నా ముందున్నటువంటి బేతంచెర్ల పట్టణ పోలీస్ స్టేషన్ సిబ్బందికి మరియు బేగ్ గారి కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, వివిధ ప్రజా సంఘాల నాయకులకు, ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
कहीं को आए हुए देखो। हवले। हाँ हाँ, अच्छा ले।
మరి బేగ్ గారు పోలీస్ డిపార్ట్మెంట్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో కానిస్టేబుల్గా తన ప్రస్థానాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరియు వారు కానిస్టేబుల్గా డోన్ ప్రాంతంలో, ఆలూరు, వెలుగోడు, ముచ్చుమర్రి, బ్రాహ్మణ కొడుకురు ప్రాంతంలో వివిధ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా తన సేవలను ఇవ్వడం జరిగింది. మరి రెండు వేల పదకొండవ సంవత్సరంలో హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ పొందడం జరిగింది. హెడ్ కానిస్టేబుల్గా కూడా వివిధ పోలీస్ స్టేషన్లో పనిచేస్తూ రెండు వేల పదహైదవ సంవత్సరంలో అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా ప్రమోషన్ పొందడం జరిగింది. ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తూ మన బేతంచెర్ల పట్టణ పోలీస్ స్టేషన్కు రెండు ఏడు ఇరవై రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఇక్కడికి రావడం జరిగింది. ఈ పోలీస్ స్టేషన్కు వచ్చిన తర్వాత నిజంగా ఒక ఏఎస్ఐ అనే వ్యక్తి ఈ విధంగా ఉంటాడా అనేది నిజంగా నాకు ఫస్ట్ టైం మంచి ఎక్స్పీరియన్స్. ఎంత బాగా కష్టపడేవాడంటే బేతంచెర్ల పోలీస్ స్టేషన్లో వాస్తవంగా అతను రిటైర్మెంట్ స్టేజ్లో నా దగ్గరికి వచ్చాడు. ఆఫీసర్స్తో ఏ విధంగా ఒబీడియంట్గా ఉండాలి, ఆఫీసర్స్ను ఏ విధంగా గౌరవించాలని తెలిసిన వ్యక్తులలో నాకు తెలిసిన వరకు the great. ఎంత బాగా రిసీవ్ చేసుకునేవాడంటే ఆఫీసర్ని. నేను ఈ పోలీస్ స్టేషన్లో రెండు సంవత్సరాల మూడు నెలలు అవుతుంది పనిచేయబట్టి, నాకు తెలిసి ప్రతి ఒక్క సిబ్బందిని ఏదో ఒక సందర్భంలో గట్టిగా అరిచుంటా, తిట్టుంటా ఉద్యోగరీత్యా. కానీ నేను గర్వంగా చెప్పగలుగుతా, ఈ రెండు సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా నేను బేగ్ని ఒక్కసారి కూడా గట్టిగా అరవలేదంటే అతను ఏ విధంగా పనిచేసి ఉంటాడో మీరు అర్థం చేసుకోవచ్చు. పని చేసే విధానంలో కానీ, ఆఫీసర్స్తో ఏ విధంగా ఉండాలనే విధానంలో కానీ అతను ఒక రోల్ మోడల్గా తీసుకోవాల్సిన అవసరం కానిస్టేబుల్స్ అందరికీ ఉంది. ఆ కాలంలో ఎంతో కష్టకాలంలో పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉద్యోగంలోకి వచ్చి ఉంటారు, ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని ఉంటారు, ఎన్నో కష్టాలను, ఎన్నో నష్టాలను, ఎన్నో ఆనందాలను చూసి ఉంటారు. అవన్నీ చూసి ఒక ముప్పై ఐదు సంవత్సరాల కాలము పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడం అనేది అంత ఆషామాషి వ్యవస్థ కాదు. నాకు ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది, ఈ పదేళ్ళ సర్వీస్కి పన్నెండేళ్ళ సర్వీస్కి ఎందుకు వచ్చిండ్రా నాయన ఈ డిపార్ట్మెంట్కి, ఏంది ఈ టార్చరు, ఏంది మానసిక క్షోభ అని చెప్పేసి రకరకాల సందర్భాల్లో మన మైండ్కు ప్రెజర్ అనిపించిన ప్రతి సందర్భంలో కూడా మనకు ఆ ఫీల్ వస్తుంది. అరే ఎందుకు వచ్చాంరా ఈ డిపార్ట్మెంట్, ఇరవై నాలుగు గంటలు కష్టపడేది ఏంది. ఒక్కోసారి ఏంటంటే విపరీతమైన టెన్స్ క్రియేట్ అవుతుంది, విపరీతమైన ప్రెజర్ వస్తూ ఉంటుంది. ఆ సందర్భాల్లో రకరకాల సందర్భాల్లో అనుకుని ఉంటాం ఏంది ఇది అని. కానీ అట్లాంటి ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని ముప్పై ఐదు సంవత్సరాల పాటు పోలీస్ డిపార్ట్మెంటుకు సేవలు అందించడం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. మళ్ళీ అందరి మన్ననలు పొందుతూ నాకు ఇక్కడే అనిపించింది, ఈ రెండేళ్ల కాలంలోనే ఇంత ఎక్సలెంట్గా వర్క్ చేశాడంటే సర్వీస్ మొత్తం కూడా ఇదే విధంగా చేసి ఉంటాడని చెప్పేసి అనుకుంటా ఉన్నా. దయచేసి ఇక్కడ నా కానిస్టేబుల్స్ కానీ హెడ్ కానిస్టేబుల్స్ కానీ గుర్తించాల్సింది ఒకటే, అతను ఏ విధంగా ఇక్కడ పనిచేశాడని మీరు అందరూ చూసుకోవాలి.
మామూలుగా నాకు అతను ఒక సింపుల్గా ఫోన్ చేసి, అయ్యా నాకు నాలుగు రోజులు లీవ్ కావాలంటే, బేక్ నాలుగు రోజులు కాదు నువ్వు ఐదు రోజులు పోవని చెప్తా. ఎందుకంటే అట్లా ఇవ్వాలనిపిస్తుంది లీవ్. ఒక మనిషిని చూస్తే, ఒక మనిషితో మాట్లాడితే ప్రేమగా ఆప్యాయతతో మనకి ఎన్ని కష్టాలున్నా, ఇక్కడ వర్క్ ప్రెజర్ ఉన్నా కానీ అతనికి మీద ఆ ప్రెజర్ పడకుండా ఇవ్వాలనుకుంటే అతని యొక్క బిహేవియర్ ఇంపార్టెంట్. ఆఫీసర్స్తో అతని యొక్క బిహేవియరు, మిగతా సిబ్బందితో అతని యొక్క బిహేవియర్ అనేది పోలీస్లో ఫస్ట్ ఇంపార్టెంట్. ఇంకొకటి క్రమశిక్షణ. పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే క్రమశిక్షణతో సంబంధించినటువంటి డిపార్ట్మెంటు. ఆ డిపార్ట్మెంట్లో అత్యంత క్రమశిక్షణ పాటించే వ్యక్తి అతను. మామూలుగా చాలామంది ఆఫీసర్స్ రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చినప్పుడు ఉద్యోగానికి రావడానికి చాలా సాకులు చెప్తారు. హెల్త్ బాగాలేదయ్యా, నేను రాను, నేను ఆ పని చేయలేను, ఈ పనికి పోను, ఇక్కడికి పోను, అక్కడికి పోను, నాకు ఆరోగ్యం సహకరించట్లేదయ్యా, ఈ కేసు కట్టను, ఆడికి పోవాలంటే నాకు హెల్త్ సహకరించదు అని రకరకాల కారణాలు. వాస్తవం కూడా దానిలో జెన్యున్ ఉంటాయి. కానీ అతనికి శరీరం సహకరించకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా ఏ పని చెప్పినా ఫస్ట్ అయితే నేను నో అనేది రాదు, వెళ్తానయ్యా అంటాడు. తర్వాత అతనికి చేతనైతే చేస్తాడు, లేదంటే లేదు, వచ్చి నిజంగా అడ్మిట్ అవుతాడు, నా వల్ల కాలేదు సార్ అని కూడా చెప్పే కెపాసిటీ ఉన్న వ్యక్తి అతను. ఇంకొకటి, డిపార్ట్మెంట్లో ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎన్ని కష్టాలు ఉన్నా కానీ హానెస్టీని మెయింటైన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. మనిషి అనేవాడు ఎక్కడో ఒకడ తన వీక్నెస్ను బయట పెట్టుకుంటూ ఉంటాడు, కానీ అతను ఈ ముప్పై ఐదేళ్ళ కెరీర్లో ఎక్కడా కూడా తన హానెస్టీని కోల్పోలేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మా కానిస్టేబుల్ చాలామంది చెప్పిన, ఒకసారి హైకోర్టు పని మీద మామూలుగా జనరల్గా ప్రతిసారి హైకోర్టు ఉందంటే మా లింగమయ్యను పంపించే వాళ్ళము. అప్పుడు లింగమయ్య ఏదో కేసు డ్యూటీలో ఏదో లీవ్లో ఉండి ఉంటే వాస్తవంగా బేగును ఎప్పటికీ బయటికి పంపించే ఉద్దేశం ఉండదు, ఎందుకంటే ఆరోగ్యం బాగుండదని. ఏం బేగు తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు హైకోర్టు పోతావు అంటే పోతా అన్నారు. పోయే సందర్భంలో అక్కడ కేసు గురించి మొత్తం డీటెయిల్స్ ఇస్తూ ఖర్చులోకి పెట్టుకో అని చెప్పేసి ఒక రెండు వేల రూపాయల డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ రెండు వేల డబ్బులు రూపాయలు తీసుకొని హైకోర్టు విజయవాడకు మరి ఎట్లా పోయినాడో, నైట్ ట్రైన్ పోయినాడో, ఏ విధంగా పోయినాడో, ఆ ఏజ్లో పోయినాడు, ఆడ ఎవరిని పట్టుకున్నాడో, ఏం మెయింటైన్ చేసినాడో, ఏం డీల్ చేసినాడో, ఆ మన యొక్క పనిని కంప్లీట్ చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసి నన్ను కలిసి, అయ్యా నాకు రెండు వేల రూపాయలు ఖర్చు కాలేదు, మీ డబ్బులతో నాకు పని పడలేదని చెప్పేసి రిటర్న్ ఇచ్చిపోయిన గొప్ప వ్యక్తి మన బేగ్. మామూలుగా ఏదో ఒకటి టీ ఖర్చు అనేది ఉంటుంది, భోజనం ఖర్చు అనేది ఉంటుంది, తీసుకోకుండా కూడా మళ్ళీ నిజంగా అంటే నా సర్వీస్లో మీ నేను వచ్చి దాదాపు పదకొండు పన్నెండు ఏళ్ళు అయింది, నేను ఇంత హానెస్ట్గా ఉండలేకపోతున్నాను అప్పుడప్పుడు ఒకసారి బాధ అనిపిస్తూ ఉంటుంది. రకరకాల సర్కమ్స్టాన్సెస్, ఫ్యామిలీ ఇష్యూస్, రకరకాల ఇష్యూస్ ఉన్నా కానీ ఆ ముప్పై ఐదేళ్ళ తన సర్వీస్లో ఇంత హానెస్టీని మెయింటైన్ చేయడం అనేది నిజంగా నాలాంటి వాళ్ళకు ఎవరికి కూడా తరం కాలేదంటే ఆలోచన చేయండి అతను ఎంత గొప్ప వ్యక్తో. ఈరోజు రిటైర్మెంట్ అవుతుంది కాబట్టి అతన్ని పోడాల్సిన పని నాకు లేదు. మన యొక్క పోలీస్ డిపార్ట్మెంట్కు ముప్పై ఐదేళ్ళ సర్వీస్ ఇవ్వడం అనేది నిజంగా చాలా గొప్ప విషయము.
అలాంటి వ్యక్తి చివరి రిటైర్మెంట్ స్టేజ్లో నా దగ్గర పనిచేయడం నిజంగా నాకైతే వెరీ హ్యాపీ. ఇట్లాంటి వ్యక్తులను చూసి కూడా నేను కొన్ని కొన్ని మోరల్ వాల్యూస్ నేర్చుకున్నాను. ఇలాంటి వ్యక్తులతో ఉండడం వల్ల కూడా నాకు కొన్ని కొన్ని మంచి అలవాట్లు కూడా నేను స్వీకరించుకోగలిగినానని చెప్పేసి మీ అందరి ముందు గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. మరి ఇలాంటి వ్యక్తి తన సర్వీస్లో ఏ విధంగా అయితే మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఉపయోగపడినాడో, తర్వాత కూడా తన చేతనైనంత సాయం సర్వీస్ పబ్లిక్ ఇవ్వాలని కోరుకుంటూ, తన రిటైర్మెంట్ తదుపరి కాలం అంతా కూడా ఆ దేవుడు అతనికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు అందించాలని, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా దేవుడు చల్లని చూపు చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ దేవుడు నాకు ఈ చక్కటి అవకాశం రిటైర్మెంట్ ఫంక్షన్ చేయడం అనేది ఒక ఆఫీసర్కి చాలా గొప్ప అనుభూతి. నాకైతే నేను చెప్పేవాడిని, బేగ్ నేను కనుక ఉండి ఉంటే నీ ఫంక్షన్ గ్రాండ్గా చేస్తా అని. కొన్ని కొన్ని సర్కమ్స్టాన్సెస్ వల్ల నేను ఇంకా గ్రాండ్గా చేయలేని పరిస్థితి. లేదు అంటే చెప్పిన ఆల్రెడీ బేగ్కి, ఒకవేళ కనుక అదృష్టం కలిసి వస్తే బేగ్ నిన్ను మళ్ళా బేతంచెర్ల గుర్తుంచుకునే విధంగా నేను నీ ఫంక్షన్ చేస్తా అని చెప్పేసి ముందు మాట ఇచ్చిన. బట్ కొన్ని కొన్ని అనుకోని కారణాల వల్ల అంత గ్రాండ్గా చేయలేకపోలేనటువంటి పరిస్థితి. అన్యదా భావించొద్దు. ఎక్కడున్నా కానీ బేగ్ నేను ఒక ఇన్స్పెక్టర్గా రిటైర్మెంట్ అయ్యేంత వరకు నీకు ఏ క్షణమైనా ఏ రోజైనా కానీ నువ్వు ఫోన్ చేయి, నీకు స్పందిస్తా, నా చేతనంత సాయం చేస్తా అని చెప్పేసి మీ అందరి ముందు మాటిస్తూ, మరి వారిని ఆ దేవుడు చల్లటి చూపు చూడాలని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బేగును మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. Thank you అందరికీ, పిలవగానే వచ్చినటువంటి పాత్రికేయులకు అందరికీ
సిఐ గారికి, బేతంచెర్ల పోలీస్ ఎస్ఐ గారికి, నాతోటి స్టాఫ్కి, ఇక్కడ వచ్చిన ప్రజలకు అందరికీ నా నమస్కారము. నేను ఒక టీచర్ కొడుకును. నేను ఫస్ట్ బిల్కలగూడ గ్రామం నాది, గడివేముల మండలం, నంద్యాల తాలూకా, నా నంద్యాల జిల్లా. ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాలు లేదు. నేను రెండు సంవత్సరాలు ఉద్యోగం చేస్తున్నాను. నేను కానిస్టేబుల్గా, హెడ్ కానిస్టేబుల్గా, ఏఎస్ఐగా, ఎస్ఐగా లాస్ట్ ఈ నెలలో నాకు ప్రమోషన్ వచ్చింది, రిటైర్మెంట్ కూడా వచ్చింది. ఎప్పుడు ఉద్యోగం చేరతామో అప్పుడు రిటైర్మెంట్ డేట్ కూడా ఉంటుంది, అన్నీ తెలిసే ఉంటాయి. కానీ దేవుని దయవల్ల అంతా ఉద్యోగాలు చేసుకుంటూనే వచ్చినాము. ఇంతవరకు పై అధికారులు దయతో వాళ్ళ చలవతో ఉద్యోగం చేసుకుంటా, ఏదో చెప్పిన మాట చేసుకుంటా, చెప్పిన పని చేసుకుంటా ఉద్యోగం చేసినాను. ఇంకా మళ్ళీ కూడా ఏమైనా సాయం చే చేయాలని ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న పనులు రిటైర్డ్ అయినా కూడా ఏదో నాకు తోచిన సాయం అది ఇది చేసుకుంటా అట్నే జీవించాలని అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thank you Baig. ఇప్పుడు మన ఎస్ఐ గారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది.
సార్ నిలబడండి సార్, అది నిలబడండి లేదు సార్. Sir okay sir. అందుకే ఇక్కడ తీసుకున్నాను. సార్ అట్లా సార్, ఉండండి సార్, ఉండండి సార్. ఓకే సార్, రండి సార్, బ్యాక్ వచ్చేసారు, బ్యాక్ సార్. ఓకే సార్, చూడండి, కూర్చో సార్, కూర్చో. ఓకే సార్, చూడండి
గురుబాబు దండలు అన్నీ ఒక ప్యాక్ చేసి జాగ్రత్త.
సార్. ఓకే సార్, చూడండి sir, ready sir. Okay sir, ready sir. Okay ready. Okay sir, okay sir, ఇది sir ready ready sir చూడండి sir. Okay sir, okay sir, thank you.
అందరికి పెట్టేసి.
Okay sir, okay sir, చూడండి sir. Okay ready ready sir, చూడండి. Okay sir, okay sir, చూడండి సార్, చూడండి సార్, చూడండి. Ready sir, okay sir. Sir చూడండి, రెడీ సార్, రెడీ సార్, చూడండి sir, ready. Okay sir, sir okay sir, ready sir, చూడండి sir, ready, smile sir, ready. Okay sir, ready sir, చూడండి సార్, రెడీ సార్. ఓకే సార్, చూడండి, ready. Okay ready sir, smile sir, ready. Okay okay sir, okay ready sir. Okay sir, చూడండి ready. Okay thank you sir, ready sir. Sir ఎక్కడ రాదు. రెడీ సార్, చూడండి. ఇద్దరికి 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 మేడంకి ఏంటి సార్? ఓకే ఏ బేబీ చూడు చూడు చూడండి. ఒకటి సార్, ఒకటి. ఓకే సార్, అయ్యా రెడీ సార్, చూడండి రెడీ.
దండ పెట్టండి సార్. సార్ అది శాలువా వేయండి సార్ మేడం మీద. ఆ పాపని కొద్దిగా జరపండి సార్ కొద్దిగా. ఓకే సైడ్కు. ఓకే సార్ చూడండి సార్, పట్టుకోండి సార్, అట్లా పట్టుకోండి. ఒకటి sir second okay okay sir ready sir. Sir ఒకటి ఒకటి మ్యామ్. ఓకే మేడం చూడండి madam. Okay ready ma'am. Smile ఒకటి.
रेडी रेडी भाई, हाथ छोड़ डालो।
సార్ చూడండి సార్, కలుద్దండి.
हाथ छोड़ डालो, हाथ छोड़ डालो।
లేదు సార్, క్లాస్ సార్ సకాష్
उधर रख डालो उसके ऊपर। हाँ, ओके।
చూడండి మేడం. రెడీ మ్యామ్ ఒకటి స్మైల్ ఒకటి స్మైల్ సార్. అడ్డం సార్ కలుద్దండి. రెడీ సార్, చూడండి sir ready sir ready sir.